ఇక్కడ హైదరాబాదు ఆ ఏరియా మన రాష్ట్రంలో శ్రీకాకుళం, విజయవాడ చూస్తే ఎంతో ఘోరస్థితి ఉన్నాయి. కాబట్టి కాలం సంపూర్ణం, దేవునికి రాకడ పునరాకడ కాలము సంపూర్ణమైనది. దేవుని రాజ్యము సమీపించిన కనుక అందరూ మారు దేవుడు కూడా అదే నేను మన పాపను ఒప్పుకునేలా నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక దుర్నీతి కాదు, దుర్నీతి మన పాపం ఏం పాపం చేస్తున్నామంటే అమ్మ చిన్నదైన పాము, పెద్దదైన పాము, ఏదైనా పాము, కుక్కను కొట్టిన పామే, ఒక పాము చంపి పాపమే, అది పాము అంటే అది ఆమె కాని చేస్తాడే. కుక్కను కొట్టిన పామే, ఏది పామే, చిన్నదాన్ని కొట్టినా చిన్నదాన్ని చంపినా పామే. కాబట్టి అది పాపమే, అది దానికి పాపం ఉంది కాబట్టి పాపం లేదు. కొంతమంది మనుషులు చంపుతారు, కొంతమంది నరుకుతారు, అవన్నీ ఉంది మహాఘోరం. కాబట్టి అవన్నీ ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు. కాబట్టి గొప్ప మార్గాడు నేనే మార్గం సత్యం దేవుడు వచ్చింది కాబట్టి ఎంత ఘనంగా దేవుడు కానీ నీకు పాపం లేదు కాబట్టి ఈ పాపను ఊరు నుంచి ఇచ్చిన సువార్తను గురించి రాష్ట్రం నుంచి ఇక్కడ అందరూ కూడా ప్రతి వారు కూడా మంచిగా ఉండాలని అందరూ నమ్ముకోవాలని చెబుతాను మేము సువార్త. కాబట్టి ఈ కొద్ది మాట దేవుడు దించుగాక. దయగా తండ్రి, ప్రేమ నాయన, దేశం దేశం మంచి ఊరు మంచి వాళ్ళు గొప్ప దేవుని నమ్ముకొని నీ మార్గ పాపం కాపెత్తు యేసు ఉంచి పాపి యేసు తండ్రి.
ఆమేన్.